మనవరాలు చూడబుద్ధి అవుతుంది సార్.
మనవరాలు ఎవరిని?
చూడబుద్ధి అవుతుంది సార్. మనవరాలు, మనవరాలు.
మరి వాళ్ళు వద్దంటారు కదా నీ కొడుకు ఇట్లా.
మళ్ళీ చూసి వస్తా.
కానీ మీ కొడుకు మీ కోడలు వద్దంటారు నిన్ను ఇంటికి.
వాళ్ళు అయిపోయి పెళ్ళి అయినప్పటి నుండి మర్చిపోయి పెళ్ళాం అయిపోయి ముఖ్యమైపోయింది.
పట్టించుకోరా నిన్ను?
పట్టించుకోరు వాళ్ళే. ఆయమ్మ కేర్ చేయదు.
మరి ఎట్లా అంటావు? మరి వాళ్ళు ఏమో రమ్మంటే వస్తలేరు కదా.
దానికే పోయి చూసి మళ్ళీ వస్తా.
వాళ్ళు ఇంటికి వద్దంటారు నిన్ను అసలు.
ఎట్లా సార్ నువ్వే చూడు.
నేనేం చేయదు చెప్పు మరి? 10 సార్లు ఫోన్ చేసినా కూడా వస్తలేరు వాళ్ళు.
అంతే సార్, మేము పిల్లప్పటి నుండి పెంచి పెద్ద చేసి పెళ్లి చేస్తే
ఆయనకు ఉండాలి కదా మా నాన్నని తీసుకుపోవాలని.
ఉండాల.
మరి ఎట్లా చేద్దాం?
ఆయన భార్య ముఖ్యమైపోయింది. ఏమి
పిల్లలకు బాగాలేదంటే ఏమన్నా అంటే పిల్లలు బాగాలేరు, పిల్లలు బాగాలేరు అంటున్నాడు. మరి తండ్రిని వదిలిపెట్టేస్తావా అంటే నేను అట్లెట్లా వదిలిపెడతా, తీసుకుపోతా కానీ టైం పడుతుంది నాకు, నా బిడ్డల్ని చూసుకోవాలా అంటాడు. మరి ఏం చెప్పాలి ఇప్పుడు ఆయనకు?
చిన్నప్పటి నుండి మీకు మామూలుగా తినిపించి తినిపించి పెద్ద చేసి పెళ్లి చేసినా కదా, ఇప్పుడు మీ నాయన మీరు తోలుకోకపోతే ఎట్లా అని చెప్పండి సార్.
చెప్పినా అయినా కూడా నాకు పిల్లలు బాగాలేదు, నాతోటే వాదన చేస్తున్నాడు ఆయన. నేనేం చేయదు ఇక, నాతోటే వాదన పెట్టుకుంటుండు నీ కోడలు నీ కొడుకు.
మళ్ళీ ఆయన పోపని ఏడుస్తాడు సార్, మా ఆయన ఉంటే మేము ఏడుస్తాడు, వాళ్ళని వాళ్ళు పట్టించుకోరు.
పిలిపిస్తలే, లాస్ట్కి ఒకసారి ఫోన్ చేస్తా మళ్ళీ, సరేనా?
సరే సార్, అంతే సార్.
నీకేమో మనవరాలు చూడాలని బుద్ధి పుట్టే.
అదే లాస్ట్ డేట్ ఇంక ఎన్నేళ్ళు బతికితే
ఇంకెన్నేళ్ళు బత్తు 10 15 బత్తవేమో.
అన్నేళ్ళు బతకలేములే.
మరి పిల్లల్ని చూసి చచ్చిపోతాన్నా కూడా నీ కొడుకు వస్తలేడా? ఏం చేయదు నేను చెప్పు?
అది వాళ్ళకి పెంచి పెంచి చేయకపోతే వాళ్ళు మా నాయన లేకపోతే వాళ్ళు పెద్దలు ఎట్లయితారు, పెళ్ళి ఎట్లయితారు?
ఎన్నిసార్లు పిలుచుదు నేను? అది నీ కొడుకు ఉండాలిగా మరి బుద్ధి, నేనేం చేయ?
నా కొడుకు అదే.
సర్లే పిలిపిస్తా.
సరే, నమస్తే.